జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. మనకి సంఖ్యలలోకి వస్తే భోజనాల పర్వం అయిపోయింది. ఇప్పుడు సంఖ్యలు ఇంకా భిన్నమైనటువంటి అంశాలను తీసుకుందాం. సంఖ్య ఒకటి అని నేర్చుకోవాలంటే స్త్రీలింగం, పుంలింగం, నపుంసకలింగం మూడు రకాల లింగాల శబ్దాలు ఉంటాయి. మామూలుగా మనకి తెలుగులో స్త్రీలింగం, పుంలింగం మాత్రమే ఉంటుంది. కానీ సంస్కృతంలో స్త్రీలింగం, పుంలింగం, నపుంసకలింగం కూడా. సంఖ్యలు అన్ని మూడు లింగాలలో కూడా ఉంటాయి. అంటే కాంటెక్స్ట్ని అనుసరించి ముందు వెనక ఏదుందో దాని ప్రకారంగా వెళ్తుందన్నమాట. ఇప్పుడు పుంలింగ శబ్దం సంఖ్యలు ఏకహ, ఏకహ అంటే ఒకటి. అదే స్త్రీలింగం అయితే ఏకా అంటాం. అలాగే నపుంసకలింగ శబ్దం అయితే ఏకం అంటాం. ఏకహ, ఏకా, ఏకం ఇలాగుంటుందన్నమాట శబ్దం యొక్క స్వరూపం. ఇంకా మిగతా సంఖ్యలు కూడా అన్నీ నేర్చుకుందాం. కానీ ఇలా ఉంటుందని ఒక ప్రాథమిక పరిచయాన్ని చేసుకొని స్త్రీలింగంలో ఇలా ఉంటుంది, పుంలింగంలో ఇలా ఉంటుంది, నపుంసకలింగంలో ఇలా ఉంటుంది. ఇంతవరకు మనం ప్రాక్టీస్ చేద్దాం. మళ్ళీ తిరిగి కలుద్దాం మరొక పదంతో. రోజుకొక్క సంస్కృత పదం, వదతు సంస్కృతం. జై శ్రీకృష్ణ.